వీడియో ఫోటోలు తీయరా, టకటక ఫోటోలు తీయరు. అరే జర్ర రే నన్ను జర్ర, అరే జర్ర. ఆగమోహం ఇదే చేసి.
నుంచి విచ్చేసిన కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మండల అధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ స్థాయి అధ్యక్షులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు దాదాపు రెండు వందల అరవై కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి ఒక పిలుపు మేరకు మీరు ఇంతమంది ఇవాళ ఖర్గే గారి సంభాషణ వినేటందుకు, అదేవిధంగా మన పీసీ పీసీసీ అధ్యక్షులు రేవంత్ మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు, మరి ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారి సందేశం ఓపికగా విన్నందుకు మీరందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. అంత దూరం నుంచి వెళ్ళి వచ్చి మరి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కూడా గ్రామాల్లో మరి రెండు ప మున్సిపాలిటీలో కోరుట్ల కానీ మున్సిపాలి మెట్పల్లిలో పెద్ద ఎత్తున మీరు నా పుట్టినరోజు కార్యక్రమాలు చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాం. ఎందుకంటే ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినారు, నేను బాధ్యత తీసుకుంటా అని స్వయాన ముఖ్యమంత్రి చెప్పిండ్రు అంటే అది మాలాంటి వాళ్ళపైన బాధ్యత పెట్టినట్టు. కాబట్టి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి అన్ని సర్పంచ్ నుంచి వెళ్ళి మొదలు పెడితే వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు అన్నీ కూడా బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలిచి కోరుట్ల మెట్పల్లిలో రెండు మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురవేసి, అదేవిధంగా నాలుగు జడ్పీటీసీలు కూడా కాంగ్రెస్ జెండా ఎగురవేసి, మండలాధ్యక్షులను కూడా నాలుగు మండల అధ్యక్షులు కూడా మనం కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని కోరుతూ, మరి ఇప్పుడు జై భీమ్ జై బాపు జై సంవిధాన్ ఈ కార్యక్రమము మనందరం కూడా మీరందరూ చూసినారు. అన్ని గ్రామాలలో కూడా పూర్తి చేసినాం. ఒక రెండు మూడు గ్రామాలు మిగిలిన ఉన్నాయి. అవి కూడా మొన్న మా సోదరుడు కృష్ణారావు గారు ఆధ్వర్యంలో చాలా గ్రామాలు కూడా తిరగడం జరిగింది. ఏదైతే మిగిలినాయో ఇంకా కొన్ని మూడు నాలుగు గ్రామాలు మెట్పల్లి మండలంలో ఉన్నాయి, అవి కూడా పూర్తి చేద్దాం. చేస్తే పూర్తిగా మనకి ఇచ్చిన సమయం వంద రోజుల లోపల మనము ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన వాళ్ళం అవుతామని తెలియజేస్తూ, మరి మీరు ఇంత దూరం నుంచి వెళ్ళి వచ్చినారు, మీరందరూ కూడా గ్రామాలకు క్షేమంగా వెళ్ళాలని ఆ భగవంతుని లక్ష్మీనరసింహస్వామిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు రాత్రిపూట ఇక్కడ అక్కడ ఆగి మీరు ఓవర్ స్పీడింగ్ చేసుకుంటూ వెళ్ళకుండా జాగ్రత్తగా నెమ్మదిగా మీరు వచ్చిన వాహనాల్లో జాగ్రత్తగా ఇంటికి చేరవలసిందిగా కోరుతూ, మరి మీ వచ్చినందుకు మీరు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.